Good morning leaders. ఇప్పటివరకైతే మనకు చాలా సంవత్సరాల నుంచి చాలామంది AMWAY products వాడుతున్నారు. వాటి క్వాలిటీ మీకు తెలుసు. ఇప్పుడు వాటిని వాడడం వల్ల ఎంత బెనిఫిట్ ఉందో కూడా మీ అందరికీ తెలుసు కదా. ఎవరైతే క్వాలిటీ ప్రొడక్ట్స్ వాడుతూ బెనిఫిట్ ఉంటూ ఉన్న ప్రోడక్ట్ మీరు ఉన్నారో వాళ్ళందరూ కూడా నేను మళ్ళీ ఒక సదావకాశం ఇస్తున్నా. మా టీం హెల్దీ లైఫ్ కమ్యూనిటీ, నేను ఆమ్వేలో ఒక సిల్వర్ లెవెల్ ఒక లీడర్. నేను ఇక్కడ ఎవరైతే ఇప్పటివరకు ప్రోడక్ట్ వాడుతూ వాళ్ళకు నాకు సపోర్ట్ దొరకట్లేదు ఈ బిజినెస్ ముందుకు తీసుకురావడానికి అని మీరైతే ఆలోచిస్తున్నారో ఖచ్చితంగా మేము మీకు హెల్ప్ చేయడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి ఎవరైతే ప్రోడక్ట్ వాడుతూ క్వాలిటీ చెక్ చేసుకుని బాగుంది, నేను దీని బిజినెస్ కూడా ముందుకు తీసుకెళ్తున్నా, ఇంతకుముందున్న టీం నాకు సరిగ్గా సపోర్ట్ ఇవ్వలేదు, కొన్ని టీమ్స్ ఇప్పుడు లేవు ప్రస్తుతము అని అనుకుని వాళ్ళు బిజినెస్ చేయాలని రెడీగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా welcome చేస్తున్నాను. ప్లస్ మీరు ఖచ్చితంగా నా హెల్ప్ తీసుకొని మీరు ఎదగొచ్చు. రెగ్యులర్గా మీటింగ్స్ చేస్తాము, రెగ్యులర్గా నేను వచ్చి మీకు కాంటాక్ట్ కలుస్తుంటాను. ఎవ్రీ మంత్ మీకు పర్ఫెక్ట్గా మీకు ఎటువంటి నాలెడ్జ్ కావాలో అవి ఇవ్వడానికి రెడీగా ఉన్నాను. కాబట్టి మీరు గ్రో కావాలి, మేమందరం గ్రో అవుతూ ముందుకెళ్దాం. ఓకేనా? ఈ ప్రోడక్ట్ వాడి క్వాలిటీ కూడా మీకు అందరికీ తెలుసు కాబట్టి నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు AMWAY గురించి. Amway is the phenomenal plus brand, ఇది పయోనీర్ బ్రాండ్ కాబట్టి ప్రపంచంలో నెంబర్ 1 పొజిషన్ ఉందని మనకు తెలుసు. కాబట్టి మనందరం కూడా ఆమ్వేను మనము యూజ్ చేసుకుంటూ మనం ఎదిగే ప్రయత్నం చేద్దాం. ఓకేనా? Thank you.